హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. మీరు ఆల్రెడీ తమ్నేల్ అయితే చూసారు కదండి. నేను ఇంకా డైరెక్ట్గా పాయింట్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. నేనైతే YouTubeలో వీడియోస్ ఇంకా ఆపేద్దామని అయితే అనుకుంటున్నాను. దానికి నా సైడ్ రీజన్స్ ఏంటి అనేది మీతో ఇవాళ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అసలు వీడియోస్ నా ఎక్స్ప్లెనేషన్ అంతా విన్న తర్వాత నేను వీడియోస్ చెయ్యొచ్చా వద్దా అనేది మీరు డిసైడ్ చేసి చెప్దురు. కానీ నేను అయితే నా సైడ్ రీజన్స్ మాత్రమే ఇప్పుడైతే చెప్తున్నాను అనమాట. సో ఏంటంటే నేను YouTube స్టార్ట్ చేసింది 2023లోనండి, జనవరిలో అయితే స్టార్ట్ చేశాను. నేను YouTube స్టార్ట్ చేసిన కొత్తలో ఏంటంటే అప్పటికే మా హస్బెండ్కి Cancer అనేది వచ్చి 1.5 ఇయర్ అయిపోయింది. మా పాపకి ఇలా type1Diabetes అని తెలిసి 1 ఇయర్ అయితే అయిపోయింది. నేను వాళ్ళ గురించి వీడియోస్ చేసినప్పుడు చాలామంది నెగిటివే ఉండేది, పాజిటివ్ అనేది అస్సలు ఏమి ఉండేది కాదు. నెగిటివ్ కమెంట్స్లో ఎక్కువ శాతం నేను money గురించే ఇలా వీడియోస్ చేస్తున్నాను అని అనేవారు. సో అందుకోసమే నాకు ఎవరైనా సరే ఇంటి వరకు వచ్చి నాకు ఏదైనా ఇచ్చినా కానీ నేను ఏ రోజు తీసుకోలేదు. ఎందుకంటే నేను YouTubeలో నా కాళ్ళ మీద నేను నిలబడి ఎంతో కొంత ఎర్న్ చేసుకుందాము, ఎంతో కొంత నా సైడ్ నుంచి జనాల్ని ఎడ్యుకేట్ చేద్దాము అని అయితేనే ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను అనమాట. సో స్టార్టింగ్ నుంచి వీడియోస్ అయితే ఇవైతే నేను పోస్ట్ చేయలేదు, నేను తర్వాత తర్వాత వీటి గురించి పెడుతున్నాను. అయితే నాకు అనిపించింది నా లైఫ్ మొత్తాన్ని నేను ఇక్కడ పెట్టడం కరెక్ట్ కాదు, అంటే YouTubeలో చూపించడం కరెక్ట్ కాదు. అంటే ఎందుకు కాదు అంటున్నానంటే చూస్తే అనిపిస్తుంది అనమాట, అరే ఏంటి ఈ అమ్మాయి లైఫ్లో అన్నీ ఇలాంటివే ఉన్నాయి, నిజమా కాదా, ఇంత దారుణమైన సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తుందా, ఎక్కువ నెగిటివిటీయే ఉంది ఇలా అనుకుంటారు అని చెప్పేసి నేను నా లైఫ్లో అక్కడ చూపించేది 50%ఏనండి. 50% అయితే దాచేస్తాను, నేను బయటకు కూడా చెప్పను. అయితే ఎట్నో ఏంటి అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి చెప్తాను. ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్స్ నాకు పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు, పాజిటివ్గా కమెంట్ చేసేవాళ్ళు 95% ఉన్నారు. కానీ స్టిల్ 5% ఎక్కడికొకక్కడ ఏదో ఒక కమెంట్ అంటూ ఉంటారనమాట, ఎందుకు ఎక్కువ నెగిటివిటీయే చూపిస్తున్నావు అని. సో దానికి నాకు అనిపించింది, నా మనసులో నాకే అనిపించింది, నేను చూపించే వీడియోస్ వలన ఎవరైనా నెగిటివ్గా ఫీల్ అవుతున్నారేమో, అంటే ఎప్పుడు తిన కష్టాలనే చూపిస్తుంది, తిన లైఫ్లో హ్యాపీనెస్సే లేదా, లేకపోతే తను ఇదంతా ఫ్రాడ్ చేస్తుందేమో ఇలా అనుకుంటారేమో అనిపించి నేనైతే ఇంకా video స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. Because నేను రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. దానికి రీజన్ ఏంటి అంటే మా హస్బెండ్ స్టిల్ ట్రీట్మెంట్లో అయితే ఉన్నారు, తనైతే వర్క్కి అయితే వెళ్ళట్లేదు. 2 మంత్స్ పంపించాను, అంటే ఆయన ఇష్టపూర్వకంగా ఆయన వెళ్ళారు. ఆయన వెళ్ళినంత టైము చాలా బాగా గడిచింది.
కరెక్ట్గా 2 months 15 days అలా అయితే వెళ్ళారు. చాలా బాగా గడిచింది, బాగానే జరిగింది. కానీ తనకి తర్వాత హెల్త్ సిక్ అవడంతో మళ్ళీ నేను వెళ్ళి టెస్ట్లు అవి చేస్తే తను వర్క్ చేయడానికి అవ్వదు అని చెప్పేశారు. ఇంకో పక్క మా బేబీ హెల్త్, తను టైప్ 1 డయాబెటీస్తో సఫర్ అవుతూ ఉంది. సో తన ట్రీట్మెంట్ పర్పస్ తిరుగుతూ ఉంటున్నాను. తనకి ఇంకా ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటుందన్నమాట. దాంతో ఎప్పుడు తనకి ఫీవర్ను, కోల్డ్, కాఫ్ ఏదో ఒకటి, ఒక్కొక్కసారి కిడ్నీ ఇన్ఫెక్షను, లేదంటే యూరిన్ ఇన్ఫెక్షను, ఇలాంటి ఏదో ఒక ఇన్ఫెక్షన్, ఒక్కొక్కసారి స్కిన్ అలర్జీస్ ఇలాంటివి అయితే వస్తూ ఉంటున్నాయి. సో తనతో నేను హాస్పిటల్స్ తిరగడము, మా హస్బెండ్తో హాస్పిటల్స్ తిరగడము, లేదంటే ఇంక ఇంట్లో ఉంటే కుకింగే ఉంటుందన్నమాట. రీసెంట్ డేస్లో అయితే మా అత్తయ్యకి కూడా Cancer ఉంది కదా, సో ఆవిడ హెల్త్ అయితే బాగా పాడైపోయింది. మా అత్తయ్య ట్రీట్మెంట్ అంతా మా మావయ్య చేయించుతున్నారు. అయితే హెల్ప్ఫుల్ అంటే మా అత్తయ్యకి ఏ ట్రీట్మెంట్ చేయించాలి, ఎలా చేయించాలి అనేది మా హస్బెండే వెళ్తారనమాట చూసుకోవడానికి అది హాస్పిటల్కి. తనతో పాటు వాళ్ళ అక్క కూడా వెళ్తున్నారు. ఎందుకంటే పాప ఉందని నన్ను అయితే హాస్పిటల్లోకి అలౌ చేయట్లేదు. నేను అప్పుడప్పుడు అయితే వెళ్తున్నాను అనమాట హాస్పిటల్కి. అయితే మా హస్బెండ్ అటు వెళ్ళిపోతున్నారు. నాకు సెల్ఫ్గా video తీసుకోవడం అనేది రాదు. సో ఒకసారి ట్రైపాడ్తో ట్రై చేశాను, ఫోన్ కింద పడిపోయి ట్రైపాడ్ అనేది పగిలిపోయింది. నా గుడ్ లక్ ఏంటంటే ఫోన్కి ఏమీ కాలేదు, ట్రైపాడ్ పోయింది. కానీ ఫోన్కి ఏమైనా అయ్యి ఉంటే మళ్ళీ దాన్ని బాగు చేయించడానికి అదో తలపోటు ఉందును. అయితే నేను సెల్ఫ్గా video తీసుకోవడం రావట్లేదు, అది మెయిన్ ప్రాబ్లం అయిపోయి డైలీ నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఇంకొక పక్క ఏమైనా పెడదాము అంటే నేను ఎక్కడికి తిరుగుతాను చెప్పండి మీరే, ఎక్కడికి వెళ్ళాలన్నా money కావాలి. సో నేను ఇంటి నుంచి బయటకు వెళ్ళి money ఖర్చు పెట్టే అంత ఇదైతే లేదనమాట ప్రజెంట్. సో ఇంట్లోనే ఉంటున్నాను. మా హస్బెండ్ పోనీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వీడియోస్ తీసి పెడదామన్నా కానీ మా హస్బెండ్ ఆ ట్రీట్మెంట్ చూసుకుంటారా, పోనీ అక్కడ వీడియోస్ పోస్ట్ చేసి పెడతారా అనేది ఉండిపోతుంది. పోనీ ఇంట్లో ఏ సిచ్యువేషన్స్ జరుగుతున్నాయో అవే వీడియోస్ తీసి పెడదామంటే ఎప్పుడు మీ ఇంట్లో ఎవరో ఒకరికి ఏదో ఒకటి బాగాలేదు అనేసే చెప్తున్నావు అని నాకు 100 మందిలో కనీసం ఒక ఐదుగురైనా పర్సనల్గా మెసేజ్ చేయడము, కమెంట్ చేయడం ఇలాంటివి చేస్తున్నారనమాట. సో అందుకోసమే అనిపించింది నేను YouTube లో నెగిటివిటీని ఏమైనా స్ప్రెడ్ చేస్తున్నానేమో, సో వీడియోస్ అయితే ఆపేద్దాము అని. ప్రజెంట్ అయితే చెప్తున్నాను కదండి, నేనైతే ఏ జాబు చేయట్లేదు. జాబ్ చేసేంత ఖాళీ అయితే లేదనమాట. ఎందుకంటే ఇంట్లో మా హస్బెండ్ని మా పాపని చూసుకోవడం సరిపోతుంది. అప్పుడప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అంటే ప్రజెంట్ మా డాడీ ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి నాతో పని లేదు. కానీ ఈ 20 డేస్గా డాడీ ఇంటి దగ్గర లేక నేనైతే అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయాను అనమాట. సో అందువలన వీడియోస్ ఆగిపోయినాయి. సో నేను ఏదైనా జాబ్కి వెళ్ళాను అనుకోండి, ఏది సెట్ కావట్లేదు. ఇంట్లో వాళ్ళని చూసుకోవడానికి ఎవరు ఉండట్లేదు. తల్లికి ఎప్పుడైనా కూతురే కదా సాయం చేయగలగాలి. మా అమ్మ ప్యారలైజర్ అన్నాను కదా, సో చేస్తే మా డాడీ, లేదంటే నేను చేయాలి, ఇంకెవరు లేరనమాట. ఇటు సైడు మా హస్బెండ్ని మా పాపని కన్ఫర్మ్గా చూసుకోవాలి. ఇంకా మా అత్తయ్య ఏంటంటే అండి, ఎవరి మీద డిపెండ్ అవ్వట్లేదు. మా అత్తయ్య ఒక సైకలాజికల్ ట్రోమా అంటారు కదా, ఆ టైప్లోని అందులో ఉండిపోయారనమాట. ఆవిడ దృష్టిలో ఏంటంటే మా హస్బెండ్కి మా అత్తయ్యకి Cancer ఉంది కదా, మా అత్తయ్య అనుకోవడం ఏంటంటే ఆవిడ మనసులో అలా స్ట్రాంగ్గా ఉండిపోయిందనమాట. ఆవిడని ఎవరు ముట్టుకుంటారో వాళ్ళకి Cancer స్ప్రెడ్ అయిపోతుంది అని. సో అదే దృష్టిలో ఉండి నన్ను పాపని పైకి రానివ్వరు అనమాట. వచ్చినా సరే వేటిని ముట్టుకోనివ్వరు. ఎందుకంటే పాపకి కొంచెం ఈ డయాబెటీస్ ఉన్నది మాత్రం మా అత్తయ్యకి బాగా గుర్తు పెట్టుకుని, బాబాయ్ పాపకి ఏమైనా వస్తే బాగా సఫర్ అయిపోతుంది, నువ్వు అది తీయకు ఇది తీయకు అంటారనమాట. ఆవిడ ఏదైతే పని ఉందో అది వీలైనంత వరకు ఆవిడే చేసుకుంటున్నారు. ఒక్క వంట మాత్రము నేను వాళ్ళ అమ్మాయి అయితే చేస్తామన్నమాట. మిగిలింది అంటే ఇల్లు ఊడ్చుకోవడం కానీ, లేదంటే ఇంకా అత్తయ్య టీ పెట్టుకోవడం కానీ, ఇలాంటివి మాత్రమే అత్తయ్య చేసుకుంటున్నారు. అయితే ఆవిడ రీసెంట్ డేస్లో బాగా వీక్ అయిపోయారు. నేను ఆ video కూడా పెట్టాను. తర్వాత ఎందుకు పెట్టలేదు అంటే, వీడియోస్ ఎందుకు స్టాప్ చేశాను అంటే, నాకే అనిపించింది అంటే ప్రతి ఇంత దారుణమైన పరిస్థితిని తను YouTubeలో పెడుతుంది డబ్బుల కోసము ఇలా అని అంటారు అని అనిపించి నేను వీడియోస్ అయితే ఆపేశాను. ఇన్స్టాలో కొంచెం మంది అడుగుతున్నారనమాట వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అనేసి. మెయిన్ థింగ్ అయితే ఇదేనండి, నెగిటివిటీ లాగా ఉంటుందేమో అనేసి నేను పెట్టట్లేదు. మీరే చెప్పండి, నా డైలీ లైఫ్ ఎలా ఉందో నేను అలాగే చూపించగలను. అంటే నేను ఇప్పుడు YouTube నుంచి నాకు ఎలాంటి హెల్ప్ రావట్లేదని అయితే చెప్పను. నాకు YouTube ద్వారా ఈ నెల కాకపోతే ఒక నెల, అలా 2 నెలలకు ఒకసారైనా సరే నాకు YouTube నుంచి ఎంతో కొంత money వస్తుంది. అది నాకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే నేను బయటకు వెళ్ళట్లేదు కదా, అది నాకు బాగానే హెల్ప్ అవుతుంది. అయితే YouTube అనే ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో అది మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే చాలా money ఇందులోనే వస్తాయి, ఏ జాబు చేయక్కర్లేదు అని నాకు కూడా తెలుసు. కాకపోతే నేను అందరిలాగా బయటికి వెళ్ళి చూపించలేను, లేదా షాపింగ్ వీడియోస్ అవి కూడా చూపించలేను. నేను చిన్నది కొన్నా సరే అది మీతో షేర్ చేసుకుంటున్నాను, లేదంటే ఏదైనా పెద్ద వస్తువు కొన్నా కానీ అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏది షేర్ చేసుకోకుండా అయితే ఉండట్లేదు. సో నాకైతే అనిపించింది అనమాట. అంటే కొంతమంది ఉన్నారు స్టిల్ నాతో బయట మాట్లాడే వాళ్ళలో కొంతమంది ఉన్నారు, తిని లేదని చెప్తుంది కదా వీడియోస్లో, అంటే వీళ్ళు ఇంకా ఎలా అంటే వాళ్ళు ఫీలింగ్ ఏంటంటే డబ్బులు లేవు అని చెప్తే వీడియోస్లో బయట నాకు కనిపించినప్పుడు నువ్వు బాగానే ఉన్నావు కదా చూడ్డానికి, బట్టలు బాగానే ఉన్నాయి కదా, మనిషి బాగానే ఉన్నావు కదా, బండి మీదే కదా తిరుగుతున్నావు, ఈ టైప్లో క్వశ్చనింగ్స్ ఉంటున్నాయి అనమాట. అప్పుడు నాకు అనిపించింది సర్లేరా బాబు ఎందుకు అని. ఎందుకంటే ఇంతకుముందు నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, నా ఛానల్లో కూడా చెప్పాను. చాలా సఫర్ అయ్యాను నేను బయట వాళ్ళ అనే మాటలకి. ఒకలంటే మనం పట్టించుకోము, కానీ చాలామంది అన్నారనుకోండి, అది మనసులో ఉండిపోతుంది. అలాగా నేను అందులోనే ఉన్నాను. సో మీరే చెప్పండి, రెగ్యులర్గా నేను ఇంట్లో ఏ విధంగా ఉంటానో ఆ వీడియోస్ చూపించమంటే అయితే నేను చూపిస్తాను, అంతే తప్ప ఇందులో నెగిటివిటీ ఉంటుంది, సో అలాంటి వీడియోస్ ఆపేసే అంటే అది మీరే చెప్పండి మీ డెసిషన్. అంటే ఎవరు ఎక్కువగా ఏ డెసిషన్ని తీసుకోమని చెప్తే అదే తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. చాయిస్ మీకే ఇస్తున్నాను. సో మీరే నా వెల్ విషర్స్. నేనైతే లైఫ్లో ఒకటి తెలుసుకున్నాను ఈ రీసెంట్ డేస్లోని, మనము ఎంత క్లోజ్గా ఎవరిని ఎంత మంచిగా క్లోజ్గా మనం దగ్గర పెట్టుకున్నా కానీ ఎవరు మన లైఫ్ని అయితే వచ్చి బాగు చేయరు. మన ముందు ఒకలాగా మన వెనకాల ఒకలాగే ఉంటారు. సో నా లైఫ్ నేనే చూసుకుందాం అనుకుంటున్నాను, ఎవరి సంగతి పట్టించుకోకూడదు అని. అంటే రీసెంట్ డేస్లో అయితే మాత్రము నాకు ఒక విషయం బాగా అర్థమైందనమాట. మనం ఎవరి మీదైనా డిపెండ్ అవుతున్నాము అంటే అంతకంటే దారుణం ఏమీ ఉండదు. సో అందుకే ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, మన పని మనమే చూసుకోవాలి. అలాగే నాకు ఇది ఇంపార్టెంటే కాదని అనట్లేదు ఈ YouTube అనేది, కానీ నేను ఎవరిని నొప్పించకూడదు అనుకుంటున్నాను. నా వీడియోస్ వల్ల ఎవరైనా బాధపడతారు, లేదంటే వాళ్ళకి ఇది చూడ్డానికి అన్కంఫర్టబుల్గా ఉంటుంది అంటే ఇంకా ఆపేద్దాం అనుకున్నాను. అందుకే మిమ్మల్ని డెసిషన్ అడుగుతున్నాను. రెగ్యులర్గా ఏం జరుగుతుందో అదే పెట్టమంటే నేను అదే రా వీడియోసే పెడతానండి. ఉంటుంది ఇందులో గుడ్ అండ్ బ్యాడ్ రెండు ఉంటుంది. నేను నెల అంతా ఏడుస్తూనే ఉంటాను అని అయితే చెప్పను. నేను అప్పు చేసి తింటున్నాను, లేదా ఏం కొంటున్నాను, లేదంటే ఏం తెచ్చాను ఈరోజు, ఎక్కడికి వెళ్ళాను, అవే వీడియోస్ పెడితే నా లైఫ్ ఎలా ఉంటుందో మీకు కూడా తెలుస్తుంది అనుకుంటున్నాను. సో అవే వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్టెడ్ అంటే చెప్పండి. ఇందులో నేను హాస్పిటల్స్ తిరిగే ఉంటాయి, హాస్పిటల్స్లో వాళ్ళు చెప్పేవి ఏంటి అనేది నేను అది షేర్ చేసుకుంటాను. సో కొంచెం మీరే చెప్పండి, వీడియోస్ కంటిన్యూ అవ్వాలా లేదా అనేది. నేనైతే డైలమాలో ఉన్నానన్నమాట. అంటే నా చుట్టూ ఉండే కొంతమంది నాకు నెగిటివ్గా కమెంట్ చెప్పడం వలన నేనైతే ఇలా అనుకుంటున్నాను. సో గైస్ మీరే చెప్పండి నాకు డెసిషన్ ఏంటి అనేది. కంటిన్యూగా వీడియోస్ చేయమంటే ఇంట్లో ఉండే వీడియోసే నేనైతే పెడతాను. ఇంకా స్టిల్ ఇప్పుడు కూడా ఏంటంటే ఇంట్లో మా హస్బెండ్కి, పాపకి, నాకు ఒకేసారి viral ఫీవర్ అనమాట. నేను మాట్లాడే విధానంలో కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది ఎంత చెమటలు పట్టేస్తున్నాయో చూసారు కదా. ట్యాబ్లెట్స్ వేసిన తర్వాత చెమటలు పట్టేస్తున్నాయి అనమాట.
సో ఈ ఇంట్లో ఇలాంటి సిచ్యువేషన్సే ఉంటాయి ఎక్కువ శాతము. అంటే హెల్త్ బాగోకుండా ఉండడమే ఉంటుంది. సో అందుకే అడుగుతున్నాను మళ్ళీ ఒకసారి, నేను డైలీ రెగ్యులర్గా వీడియోస్ చేస్తే మీరు నన్ను సపోర్ట్ చేస్తారా? నేను చేస్తే ఈ వీడియోసే చేయగలను, ఇంట్లో నేను ఏం చేస్తున్నానో అది మాత్రమే నేను చూపించగలను. కొంతమంది చెప్పారు కదా అనేసి నేను బయటికి వెళ్ళి ఎక్కడ ఏమీ షూట్ చేయడానికి కానీ దేనికి నేను డబ్బులు ముందుగా ఖర్చు పెట్టలేను. ఎందుకంటే తర్వాత ప్రాఫిట్ అనేది అంటే ఈ YouTube నుంచి ఎంతో కొంత income తీసుకుంటున్నారు కదా, సో అలా నాకు income రాలేదంటే నాకు ఇంకా అప్పులు పెరిగిపోతాయి అన్నమాట. ఉన్న అప్పుల కంటే ఇంకా అప్పులు అయితే ఎక్కువ పెరిగిపోతాయి. నేను ఈ వెళ్ళే జర్నీలో నాకు అసలు ఎన్ని problems ఉన్నాయి, ఎలా మేనేజ్ చేస్తున్నాను, ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటాను గైస్. సో మీరే డెసిషన్ తీసుకుని నాకు కింద అయితే కమెంట్ చేయండి, వీడియోస్ చేయాలా వద్దా అనేది. Thank you guys, ఉంటాను.